శ్రీ చక్కెర తులసీకృష్ణ స్వామి వారు సాంఘిక మాధ్యమంలో ధారావాహికంగా అందిస్తున్న రామాయణానుభవాన్ని మా నాన్నగారైన శ్రీమద్ తిరుమల వెంకట వేణుగోపాలాచార్యులు గారి ద్వారా విని ఆనందిద్దాం.
రామాయణానుభవం బాలకాండ, రామాయణానుభవం 34. జనకుని ఆజ్ఞ అనుసరించి మంత్రులు పట్టణములోని శివధనస్సును తెప్పించినారు. మంచి బలశాలురు 5000 మంది 8 చక్రముల గల మంజూష మీద అతి ప్రయాసతో తెచ్చినారు. జనకుడు: మహర్షి, ధనస్సు వచ్చినది. దేవతలు గాని అసురులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, ఉరగులు గాని ఎవ్వరునూ దీన్ని పూరింపజాలరు. మానవులకు సాధ్యమగునా? అయినను నీ మాట కాదన జాలను. దీన్ని రామలక్ష్మణులకు చూపింపుడు. విశ్వామిత్రుడు: రామ, ఈ ధనస్సును చూడుము. వత్సరామ ధను పశ్య ఇతి రాఘవమబ్రవీత్. శ్రీరాముడు పెట్టి తెరిచి ధనస్సును చూసి విశ్వామిత్రునితో, రాముడు: స్వామి, ఈ ధనస్సును స్పృశించి దాన్ని కదిలించుటకును మోపెట్టుటకును ప్రయత్నించదను. ఎంత వినయమో గమనింపదగిన విషయం. ఇదం ధనుర్వరం బ్రహ్మన్ సంస్పృశామీహ పాణినా యత్నవాంశ భవిష్యామి తోలనే పూరణే పివ. విశ్వామిత్రుడు జనకుడు మంచిది అన్నారు. లీలయా సదనుర్మధ్యే జగ్రహ వచనాన్మునే పశ్యతాం నృసహస్రాణం బహూనాం రఘునందన ఆరోప్యత్స ధర్మాత్మ సలీలమివ తద్ధను ఆరోప్యత్వా ధర్మాత్మ పూరయామాస తద్ధను తద్భభంజ ధనుర్మధ్యే నరశ్రేష్ఠో మహాయస. ధర్మాత్ముడైన రాముడు ఎట్టి ప్రయాసము లేక లీలగా ధనస్సును పట్టుకొని అల్లితాడుతో పూరించి ఆకర్షించి ధనస్సును పట్టుకొనగా రెండు మొక్కలయ్యింది. ధనుర్భంగం వలన కలిగిన పిడుగువంటి శబ్దమునకు జనకుడు, విశ్వామిత్రుడు, రామలక్ష్మణులు తప్ప తక్కిన వారందరూ మూర్ఛ నుండి పడిపోయారు. నిర్ఘాతనాదమగుచు ధనుర్ఘయటిత మహాస్వనం బం నూనం బగుడున్ దీర్ఘముగా వణికే ధరణి స నిర్ఘోషంబుగన్ గిరులు నిరుపారగతిన్.